జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి కదా, ఇక్కడ టికెట్ కోసం కాంగ్రెస్ నుంచి అనేక మంది పోటీ పడ్డారు. కాంగ్రెస్ అధికారంలో ఉండడం వల్ల, పైగా హైదరాబాద్లో అత్యంత రిచెస్ట్ నియోజకవర్గం అవడం వల్ల ఇప్పుడు ఈ నియోజకవర్గం మీద అనేక మంది కాంగ్రెస్ నేతలు అయితే మనసు పడ్డారు. అయితే ఒక విధంగా అంజన్ కుమార్ యాదవ్ సొంత నియోజకవర్గం, అలాగే దానం నాగేందర్ కూడా ఖైరతాబాద్ నియోజకవర్గానికి రాజీనామా చేసి ఇక్కడ పోటీ చేయాలనుకున్నారు. చివరికి వాళ్ళందరినీ ఆపి నవీన్ కుమార్ యాదవ్కి అయితే కాంగ్రెస్ టికెట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నవీన్ కుమార్ యాదవ్ ఇంతకుముందు ఎంఐఎంలో పనిచేశాడు, ఎంఐఎం పార్టీకి పనిచేశాడు కాబట్టి అసదుద్దీన్ ఓవైసీ యొక్క పూర్తి సపోర్ట్ ఇప్పుడు అతనికి ఉంది. అటువైపు నుంచి ఎంఐఎం కూడా కాంగ్రెస్కి చెప్పింది కాబట్టి ఇప్పుడు నవీన్ కుమార్ యాదవ్కి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ముస్లిం ఓట్లు వస్తాయి, ఇటు యాదవ్ కాబట్టి యాదవ్ ఓట్లు కూడా వస్తాయి. అయితే ఇక్కడ అంజన్ కుమార్ యాదవ్ మాత్రం తీవ్ర అసంతృప్తితో ఉన్నాడు. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి నన్ను సంప్రదించకుండా మీరు ఎలా టికెట్ ఇస్తారు? ఇప్పుడు అన్ని వర్గాలు నా వెనక ఉన్నాయి. ఇంతకు ముందు అయితే నన్ను వాడగొట్టడానికి ప్రయత్నం చేశారు, నేను ఎప్పుడూ ఓడిపోలేదు, నన్ను వాడగొట్టాలని వీళ్ళందరూ ప్రయత్నాలు చేశారు. ఇప్పుడేమొచ్చేసి అన్ని వర్గాలు నా వైపు ఉన్నాయి, మీరు టికెట్ ఏ విధంగా ఇస్తారు అంటే జెండాలు మోసినటువంటి వారికి కాంగ్రెస్లో ఎటువంటి ప్రాధాన్యత లేదని తెలిసిపోయిందంటూ ఇప్పుడు ఆయన అయితే గుర్రుగా ఉన్నారు. అయితే చాలా మంది నేతలు ఆయన దగ్గరికి వచ్చి ఇప్పుడు బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే నవీన్ కుమార్ యాదవ్కి ఇవ్వకపోతే యాదవ్ ఓట్లు పడతాయో లేదో తెలియదు. అంటే అంజన్ కుమార్ యాదవ్కి యాదవ్ ఓట్లు పడినా మళ్ళీ నవీన్ కుమార్ యాదవ్ అక్కడ పెంట పెడతారు, పైగా ముస్లిం ఓట్లు రావు. అందుకని ఇప్పుడు నవీన్ కుమార్ యాదవ్ అయితే ముస్లిం ఓట్లు వస్తాయి, యాదవ్ ఓట్లు వస్తాయి. ఈ రెండు నియోజకవర్గంలో చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ఓట్లు. మిగతా వాళ్ళందరూ సినిమా వాళ్ళు, కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవు, కొంతమంది వేయొచ్చు, వేయకపోవచ్చు. వాళ్ళందరూ ఆంధ్ర నుండి వచ్చినటువంటి వారు కాబట్టి ముఖ్యంగా ఈ ముస్లిమ్స్ యాదవులే ఇక్కడ కీలకమైనటువంటి పాత్ర పోషిస్తారు. అయితే ఇప్పటికే యాదవ్ ఓట్లు, ముస్లిం ఓట్లు బీఆర్ఎస్కి కూడా ఉన్నాయి. పైగా అక్కడ మాగంటి గోపీనాథ్ ఏమొచ్చేసి చనిపోయారు. అందుకు కాబట్టి సింపతి వర్కౌట్ అవుతుంది కాబట్టి ఆయన భార్యనే బీఆర్ఎస్ నిల్చోబెట్టింది. ఎటు నుంచి ఎటు చూసినా సరే ఇదంతా కూడా బీఆర్ఎస్కి కలిసి వచ్చే అంశంగా కనిపిస్తుంది. ఎందుకంటే నవీన్ కుమార్ యాదవ్ గెలవడానికి మీరు కృషి చేస్తారని మీడియా అడిగినందుకు నాకు తెలియదని చెప్తున్నాడు ఆయన.